ఇవాళ భారత్లో ఉండే శంకరాచార్యులు అనండి, లేదా మీరు నేను, ప్రపంచమంతా కూడా అమెరికా, రష్యా, ఇజ్రాయెల్ లాంటి దేశాలు కూడా బంగ్లాదేశ్లో ఉండే హిందువుల పరిస్థితి ఏమిటి, వాళ్లకు ఎలాంటి ఒక ప్రొటెక్షన్ ఇవ్వాలి, సెక్యూరిటీ ఇవ్వాలి, వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఇదే విషయంగానే మాట్లాడుతున్నారు. కానీ ఇందులో ఒక అతి ముఖ్యమైన విషయం గురించి ఎవరు ప్రస్తావించడం లేదు. ఇక్కడ ఏమిటి అంటే చూడండి, మనము అంటే మన ఎంబసీ వాళ్ళు అమెరికాకు ఒక విషయాన్ని చెప్పాం. ఇందులో ఏంటంటే మీరు ఏదో డెమోక్రసీ, ప్రజాస్వామ్యము, షేక్ హసీనా అక్కడ డెమోక్రటిక్ వాల్యూస్ని పాటించడం లేదు, ఇవన్నీ మీరు మాట్లాడారు కాబట్టే అక్కడ ప్రభుత్వం కూలిపోయిందని కూడా మీరు చెప్తున్నారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయము, మా పొరుగు దేశము బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నుంచి మాకు ఉన్న సెక్యూరిటీ ఇష్యూస్ చాలా చాలా పెద్దవి. ఇవాళ మీకు హిందూ లాంటి పత్రికలో ఒక ఆర్టికల్ వచ్చిందండి. మీకు ఏకంగా పన్నెండు వందల మంది మీకు నేరగాళ్ళు, తీవ్రవాదులు, తీవ్రవాదుల నాయకులు, సో వీళ్ళందరూ జైల్ బ్రేక్ అనబడే ఒక సంఘటనలో, అంటే మీకు ఒక జైలు, ఆ జైల్లో ఏంటంటే మీకు నేరగాళ్ళు ఉంటారు. సడన్గా అక్కడ ప్రభుత్వం కూలిపోయింది, మిలిటరీ రూల్ వచ్చింది. మిలిటరీ తీవ్రవాదము ఎప్పుడు కలిసిమెలిసే పని చేస్తారని పాకిస్తాన్ విషయంలో మనం చూసాము. ఇందులో బంగ్లాదేశ్ కూడా ఎక్సెప్షన్ కాదు. కాబట్టి ఇవాళ జైల్ బ్రేక్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక జైలు నుంచి పన్నెండు వందల మంది నేరగాళ్ళు తప్పించుకు పారిపోయారు అంటే మీకు అక్కడ ఏం చెప్తున్నారు, వీళ్ళు త్వరలోనే భారత్ సరిహద్దుల్లోకి రాబోతున్నారు. భారత్లోకి వీళ్ళు వచ్చారు అంటే ఇక్కడ ఇండియాలో మన సెక్యూరిటీ వ్యవస్థ ఏంటి, భద్రతా సమస్యలు ఏమిటి, ఒక్కసారి మీరు ఆలోచించాలి. మన హిందువులు హిందువులు అంటున్నాం, కానీ దేశములో ఈ తీవ్రవాదం, ఇప్పుడు షేక్ హసీనా గురించి మాట్లాడాలనుకోండి, మీకు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎవరైతే ఆవిడకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈవిడ పట్టి ఒక ప్రత్యేకమైన ఒక స్పెషల్ జైల్లో ఈవిడ వాళ్ళని ఉంచుతున్నారు. అక్కడేంటి, ఒకే ఒక అద్దం ఉంటుంది, అంటే తెల్లారితే నువ్వు మనిషి అనేవాడిని చూడలేవు, నిన్ని నువ్వు ఈ అద్దములో చూసుకుంటావు, ఇదే నీ జీవితము, నాకు వ్యతిరేకంగా ఏ పనులు చెయ్యకు అని చెప్పి షేక్ హసీనా ఒక కొత్త రకమైన జైలు చట్టాన్ని తీసుకువచ్చారు. సో ఇదంతా నచ్చకే మిలిటరీ వాళ్ళు ఆవిడని పదవి నుంచి తీసేయడము కాదు, నలభై ఐదు నిమిషాలు మాత్రమే మీకు సమయం ఇస్తున్నాము, ఈ దేశము విడిచి పారిపోండి అంటే ఈవిడ ఇవాళ ఢిల్లీ వచ్చి కూర్చొని ఉన్నారు. కానీ ఇక్కడ భారత్ యొక్క వెర్షన్ చూశారు అనుకోండి, ఈవిడ ప్రతిసారి నరేంద్ర మోదీ గారిని కలుస్తున్నప్పుడల్లా కూడా ఏంటంటే వీళ్ళు ఇద్దరూ మాట్లాడుకునేది తీవ్రవాదం. తీవ్రవాదుల విషయంలో జీరో టాలరెన్స్ అనేది భారత్ యొక్క పాలసీ. ప్రపంచంలో ఎక్కడైనా తీవ్రవాదము అంటే మేము ఉపేక్షించము, మేము ఒప్పుకోము అని చెప్పి మనము యునైటెడ్ నేషన్స్ వేదికలో కూడా మాట్లాడుతున్నాం. షేక్ హసీనా కూడా మన దగ్గర నుంచి ఆలోచన తీసుకొని మా బంగ్లాదేశ్లో తీవ్రవాదులు అనేవాళ్ళు ఉండరండి, మాది ఒక తీవ్రవాద దేశము కాదు, ఇది ఒక ప్రోగ్రెసివ్ నేషన్. సో ఇక్కడ మా వద్ద కూడా జీరో టాలరెన్స్ అనబడే పాలసీ ఉంది అని క్లియర్గా ఆవిడ చెప్పేవాళ్ళు, ప్రతిసారి చెప్పేవాళ్ళు. కానీ మీకు పాకిస్తాన్ నుంచి విడిపోయిన దేశము తీవ్రవాదముతో సంబంధమే లేని దేశంగా ఎలా ఉంటుంది? ఖచ్చితంగా అక్కడ చాలా చాలా మీకు తీవ్రవాద గ్రూపులు ఉంటారు. కాబట్టి వీళ్ళందరినీ ఇవిడ పట్టి ఏం చేశారు, అరెస్ట్ చేసి ప్రత్యేకమైన జైళ్లలో ఉంచారు. సో ఇవాళ ఏమైంది అక్కడ military rule. So military rule అంటేనే తీవ్రవాదులతో వీళ్లకు ఉండే సంబంధాలు. దాంతో ఒక మేజర్ జైల్ బ్రేక్ ఇన్సిడెంట్ జరిగింది. ఏకంగా పన్నెండు వందల మంది మీకు ఈ తీవ్రవాదులు నేరగాళ్ళు తప్పించుకున్నారు, వీళ్ళు దేశంలో చెల్లా చెదురుగా పారిపోయారని చెప్పి వార్తలు. మరి ఇది ఇంత డేంజరా అంటే మీకు బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు చెప్తున్నారండి, ఇంతంత మంది తీవ్రవాదులు మీకు మన దేశంలోకి వస్తున్నారు అనుకోండి, ఇది ఎంత ప్రమాదము. ఈ రోజు వరకు కూడా అండి డెబ్బై ఎనిమిది శాతం మాత్రమే ఇండియా బంగ్లాదేశ్ బార్డర్ని మనం ఫెన్సింగ్ చేశాం. అంటే ఇంకా ట్వంటీ టూ పర్సెంట్ కూడా చెయ్యాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది కంప్లీట్ అవుతుంది అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎల్ఓసి అంటాము, ఎల్ఏసి అంటాము. ఈ ఎల్ఏసి అనేది భారత్కి చైనాకు మధ్య ఉండే మీకు సరిహద్దు ప్రాంతాలు. ఇదే చాలా చాలా లాంగెస్ట్ అని అనుకుంటారు, అలా కాదు ఫ్రెండ్స్. భారత్కి బంగ్లాదేశ్ మధ్య ఉండే సరిహద్దులు అనేదే మీకు లాంగెస్ట్. ఏకంగా మీకు ఐదు రాష్ట్రాలు ఇక్కడ వస్తాయండి. అస్సాం అనండి, వెస్ట్ బెంగాల్, మీకు మేఘాలయ, త్రిపుర, మిజోరం అని అంటారు. సో మీకు ఇక్కడంతా కూడా మీకు సరిహద్దులు ఎవరితో? బంగ్లాదేశ్తో. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు. జస్ట్ ఇమాజిన్ అండి, మీరు ఒక్కసారి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఇంకా జమ్మూ దాకా వెళ్ళాలంటే ఆ దూరం ఎంత గమనించండి. దానికన్నా ఎక్కువ ఉండే సరిహద్దులు బార్డర్స్ మనం ఈ బంగ్లాదేశ్తో షేర్ చేసుకుంటున్నాం. ఇవాళ మీరు ఎల్ఏసి అన్నారు అనుకోండి, అంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అన్నారనుకోండి, మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ ఎంత మాట్లాడుతున్నామో అబోవ్ ఫోర్ థౌజండ్ అంటున్నాం. అలాంటిది ఇవాళ పెను ప్రమాదము మనకు బంగ్లాదేశ్ వైపు నుంచే ఉంది. అల్ ఖైదాకు సంబంధించిన ప్రముఖ తీవ్రవాదులు అంటే భారత్ యొక్క రా ఏజెంట్లు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్నో ఏళ్ల తరబడి కష్టపడి, అమ్మా షేక్ హసీనా పలానా తీవ్రవాది నీ దేశములో పలానా ప్రాంతంలో తిరుగుతున్నాడు, వీడిని నువ్వు పట్టుకో, ఏదో ఒక రకంగా బంధించి జైల్లో పెట్టు, లేకపోతే నీ దేశములో ఎన్ని తీవ్రవాద దాడులు జరుగుతాయో మీకు అలాగే భారత్లో కూడా జరగవచ్చు. దీనిని ఆపాలి అంటే ముందు మనం వీళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా పట్టుకోవాలంటే ఆవిడ కూడా దీనికోసము ర్యాపిడ్ యాక్షన్ బెటాలియన్ అని చెప్పి ఒక విడి గ్రూపుని పెట్టిందండి. వీళ్ళ పని ఏంటంటే తీవ్రవాదులు, నేరగాళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోవడము, తీసుకువెళ్ళి స్పెషల్ జైళ్ళలో పెట్టడం. వెంటనే ఇది గమనించిన అమెరికా వాడు, బాబోయ్ ఇలా తీవ్రవాదులను ఇలాగా మీరు జైల్లో పెడుతూ పోతూ ఉంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ పరిస్థితి ఏమిటి, ఇలా కుదరదు కదా, ఆ దేశాలంతా తీవ్రవాదులను నమ్ముకొని బతుకుతున్న దేశాలు, ఇప్పుడు మీరు ఇలాంటి యాక్షన్ తీసుకుంటే కరెక్ట్ కాదు అని చెప్పి ఈ ర్యాపిడ్ యాక్షన్ బెటాలియన్ చూసారా, వాళ్ళ మీద వాడు శాంక్షన్స్ విధించాడండి. అంటే అందులో ఉండే అధికారులు ఎవరూ కూడా అమెరికా వెళ్ళడానికి లేదు, మీకు పాస్పోర్ట్స్ అనే వాటిని వాళ్ళు బ్లాక్ చేస్తారు, వీసాలు ఇవ్వరు. చూడండి, తీవ్రవాదులకు వ్యతిరేకంగా మీరు పోరాటాలు చేస్తున్నారంటే ముందు అక్కడ ఆపడానికి అమెరికానే ఉంటుంది. ఎందుకు? ఈ ప్రపంచంలో అతిపెద్ద తీవ్రవాది వాడే కాబట్టి, వాడే తీవ్రవాదులను పెంచి పోషిస్తాడు కాబట్టి ఒక్కసారిగా బంగ్లాదేశ్లో ఇలాంటి నిర్ణయం ఈవిడ తీసుకున్న వెంటనే వాళ్ళ మీదే శాంక్షన్స్. కాబట్టి ఇవాళ నేను మాట్లాడే విషయము హిందువులు హిందువులు అంటున్నాం, చాలా కన్సర్న్డ్గా ఉన్నాం. కానీ హిందువులకి మించి ఒక ఇష్యూ ఉంది బంగ్లాదేశ్లో, అదే తీవ్రవాదము. ఇది ప్రపంచానికే పెనుముప్పండి. వీళ్ళందరూ కూడా భారత్లోకి వచ్చారు అనుకోండి, స్వయంగా బిఎస్ఎఫ్ జవాన్లు అధికారులు చెప్తున్నారు చాలా డేంజర్ అండి, మేము హై అలర్ట్లో ఉండాలి, టోటల్గా దేశాన్ని సెక్యూర్ చేయాలి, సెక్యూరిటీ మెషర్స్ అనేవి హయ్యెస్ట్ లెవెల్లో ఉండాలని వాళ్ళు కూడా తమ కన్సర్న్ని తెలియజేస్తున్నారు. అంటే బంగ్లాదేశ్ నుంచి తప్పించుకుపోయిన, జైల్ బ్రేక్ చేసి బయటికి వచ్చిన ఈ నేరగాళ్ళు, ఈ తీవ్రవాద నాయకులు వీళ్ళు వంద శాతం భారత్లోకి వస్తారు. ఎందుకంటే ట్వంటీ టూ పర్సెంట్ ఇంకా కూడా మనము ఫెన్సింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ టైంలో వీళ్ళు ఇండియాలోకి వచ్చారంటే మనము ఏం చెయ్యాలి? హై అలర్ట్లో అయితే ఉన్నాము, టోటల్ బార్డర్స్ని సెక్యూర్ చేశాము, ఇంతకు మించి మనము ఎలాంటి కౌంటర్ మెజర్స్ తీసుకోవాలి? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.